మావా, ఇలాంటి క్రికెట్ మ్యాచ్ అయితే నేను ఎప్పుడూ ఆడలేదు. అసలు ఏం జరిగింది ఏంటి అని తెలియాలంటే వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. హలో బడ్డీస్, నేను మీ Ns Foodie. Welcome back guys. Sunday రోజు సరదాగా నేను మా ఫ్రెండ్స్ అలానే మా అన్న వాళ్ళు మేము అందరం కలిసి, అది కూడా భయంకరమైన ఎండలో సీనియర్స్ వర్సెస్ జూనియర్స్ మ్యాచ్ ఆడదామని అయితే ఫిక్స్ అయిపోయాము. ఇంకా ఫస్ట్ టాస్ వేసుకునేసాక మాకైతే బౌలింగ్ అయితే వచ్చింది. మీకు ఇంకా అసలైన మ్యాటర్ చెప్పలేదు కదా, అదేంటంటే ఈ మ్యాచ్ 16 ఓవర్లు అయితే ఆడుతున్నాము, అది కూడా ఇంత ఎండలో. ఇంకా ఎలాగోలా చేసి మా టీం మొత్తం కలిసి ఆ 16 ఓవర్లు బౌలింగ్ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసాము. ఇంకా ఆపోజిట్ టీం మాకు ఇచ్చిన టార్గెట్ వచ్చి 16 ఓవర్స్ లో 136 అయితే కొట్టాలి. మేము బౌలింగ్ వేసి అలసిపోయామని మా ఫ్రెండ్ అయితే అందరికి వాటర్ తెచ్చిస్తున్నాడు. వీడిని చూడండి, వెళ్ళి నేను ఆడతా నేను ఆడతా అని చెప్పి మూడో బాల్ కే రిటర్న్ వచ్చేసాడు. నెక్స్ట్ అయితే నేను బ్యాటింగ్ వచ్చాను. కొట్టిన ఫస్ట్ బాల్ బౌలర్ కి అయితే క్యాచ్ ఇచ్చేపోయాను. నా టైం కూడా బ్యాడ్ డే అనమాట, ఎందుకంటే కరెక్ట్ గా నేను కూడా 4 బాల్లే ఆడాను, మళ్ళీ నేను కూడా కీపర్ క్యాచ్ అయితే ఇచ్చేసాను. ఇప్పుడే జరిగిందన్నమాట మా టీం అందరికి అసలైన ట్విస్ట్. అదేంటంటే 13 ఓవర్స్ కంప్లీట్ అయ్యేసరికి మా స్కోర్ అయితే 135. ఇంకొక రన్ కొడితే చాలు మేము విన్ అయిపోయే వాళ్ళము. ఇంకా లాస్ట్ మా అన్న ఒక్క వికెట్ ఉండింది, మా అన్న అయితే గాల్లో బాల్ కొట్టాడు, వాళ్ళు పట్టుకునేసారనమాట. మ్యాచ్ అయితే డ్రా అయిపోయింది. ఇంకా ఆపోజిట్ టీం వాళ్ళ ఆనందానికి అయితే హద్దులు లేవన్నమాట. ఇంకా మ్యాచ్ కంప్లీట్ అయ్యేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయిందని మా అన్న వాళ్ళు అయితే తినడానికి బిర్యానీలు కూడా తెప్పించేశారు. ఇంక అందరం అక్కడే కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ బిర్యానీ కూడా తినేసాము. సో ఈ రోజు వీడియో అయితే ఇదే అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye buddies.